Hello students, Staff Selection Committee నుంచి ఒక మంచి notification 10th, inter, degree base మీద కలిపి 2400 పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. లాస్ట్ డేట్ వచ్చేసి 23 జూన్. ఇక నోటిఫికేషన్ ఒక్కసారి డీటెయిల్గా చూసామంటే, ఇందులో మనకి సెకండ్ పేజ్ ఓపెన్ చేసామంటే ఇక్కడ ఒక లింక్ ఇచ్చారు, RHQ selection dash post అని. సో ఈ లింక్ క్లిక్ చేస్తే మనకి డీటెయిల్డ్గా ఇలా రీజియన్ వైజ్గా ఎన్ని పోస్టులు ఉన్నాయి తెలుస్తుంది. సో 13th ఫేజ్లో 2025 notification సెలెక్ట్ చేయాలి మనం. ఇక్కడికి వెళ్ళేసి ఇది సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మనకి రీజియన్ వైజ్గా కింద ఏ రీజియన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి తెలుస్తుంది. సపోజ్ నేను ఇక్కడ సదర్న్ రీజియన్ సెలెక్ట్ చేశాను. ఇక్కడ ఒకసారి పేజ్ నెంబర్ 2లోకి వెళ్తే సీనియర్ సైంటిఫిక్ అసిస్టెంట్ బలాస్టిక్ ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. సో ఈ నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ క్లియర్గా చూస్తే ఇక్కడ మనకి సో ఈ సెలక్షన్ పోస్ట్ డీటెయిల్స్ ఏంటి, ఈ పోస్ట్ దేని గురించి, దీనికి పోస్ట్ కోడ్ ఎంత, ఇనిషియల్ ప్లేసింగ్ ఆఫ్ పోస్టింగ్ ఎక్కడ, అలాగే ఈ లెవెల్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎవరికి, దీనికి minimum qualification graduation and above, అలాగే essential qualification master degree in physics or mathematics or applied mathematics ఉండాలి. సో అలాగే డిపార్ట్మెంటు, అడిషనల్ ఏజ్ లిమిట్ ఎట్లా 18 నుంచి 30 వరకు, క్లాసిఫికేషన్ ఏంటి గ్రూప్ బి, అలాగే జెండరు అండ్ కేటగిరీ వైజ్గా వేకెన్సీస్ ఎన్ని, అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఒకటి ఉంది. సో అలా మనం ప్రతి ఒక్క జాబ్ని కూడా ఇట్లా క్లిక్ చేసి ఓపెన్ చేసి చూస్తే మనకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో రీజన్ వైజ్గా తెలుస్తుంది. అలాగే మనం అన్ని రీజన్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. సో పోస్ట్ కేటగిరీ వైజ్గా కూడా ఈ నెంబర్ని బట్టి కూడా మనం చూసుకోవచ్చు. ఈ లింక్ మీకు డిస్క్రిప్షన్లో, కమెంట్స్లో ఇస్తాను. ఒకసారి వెళ్ళి డీటెయిల్గా మీరు దేనికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో చూసుకోవచ్చు. సో ఒకసారి మనం సెలక్షన్ ప్రొసీజర్ చూసామంటే, ఒకసారి సెలక్షన్ ప్రొసీజర్ చూసే ముందు కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. ఏజ్ వైజ్గా ఏజ్ కేటగిరీ రిలాక్సేషన్ డీటెయిల్స్ ఉంటాయి. ఇది కామన్గా అన్ని నోటిఫికేషన్స్కి మనకి రిలీజ్ చేస్తారు. సో నెక్స్ట్ సెలక్షన్ ప్రొసీజర్ చూసామంటే పేజ్ నెంబర్ 23లో మనకి ఒక రిటన్ టెస్ట్ ఉంటుంది. అది కూడా online test, objective type MCQs ఉంటాయి ఖచ్చితంగా. సో ఆఫ్టర్ that కొన్ని పోస్టులకి స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది. స్కిల్ టెస్ట్ అంటే ఏంటి అంటే, సపోజ్ ఇప్పుడు మనం ఇక్కడ పోస్టింగ్స్లోకి వెళ్ళి పోస్ట్ డీటెయిల్స్లో పేజ్ నెంబర్ 3 చూసామంటే ఇక్కడ హిందీ టైపిస్ట్ అని ఉంది. సో ఈ హిందీ టైపిస్ట్కి ఓపెన్ చేస్తే ఇక్కడ స్కిల్ టెస్ట్ ఉంటుందా లేదా అని చెప్పి ఇక్కడ డిఫైన్ చేసి ఉంటారు. ఈ పోస్ట్కి స్కిల్ టెస్ట్ రిక్వైర్డ్ అంటారు. అంటే ఏం స్కిల్ టెస్ట్ చేస్తారు? టైపిస్ట్ కాబట్టి minimum typing speed 30 words per minute అని హిందీలో ఉండాలి. అంటే కంప్యూటర్ మీద టైపింగ్ టెస్ట్ పెడతారనమాట. సో ఇలా ఆ టైప్ ఆఫ్ పోస్ట్ని బట్టి కూడా మనకి స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఓకే, సో ఒక్కసారి రిటన్ టెస్ట్ పాస్ అయిన తర్వాత కట్ ఆఫ్ మార్క్స్, ఒకవేళ మనం కట్ ఆఫ్ పాస్ అయితే తర్వాత షార్ట్ లిస్ట్లో అయితే మనకి డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది.
సో నెక్స్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్ చూస్తే, ఎగ్జామ్ ఏంటి మనకి? ఎగ్జామ్ ప్యాటర్న్ చూస్తే ఆబ్వియస్గా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అని అనుకున్నాం కదా. సో ఏమేమి క్వశ్చన్స్ ఉంటాయి, ఏమేమి కేటగిరీస్ ఉంటాయంటే, అగైన్ ఇక్కడ కూడా 10th వాళ్ళకి, ఇంటర్మీడియట్ వాళ్ళకి, గ్రాడ్యుయేషన్కి సపరేట్ సపరేట్గా ఎవరు క్వాలిఫికేషన్ బేస్ మీద వాళ్ళకి ఎగ్జామ్ ఉంటుంది. బేసిక్గా అందరికీ కామన్ టాపిక్స్ ఏంటంటే general intelligence, general awareness, quantitative aptitude and English. So టోటల్గా 25 క్వశ్చన్స్ ఒక్కొక్క కేటగిరీలో, మ్యాక్సిమం 50-50 మార్క్స్ ఉంటాయి. టోటల్గా మనకి 60 మినిట్స్ టైం ఉంటారు. అండ్ ఇంపార్టెంట్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నెగిటివ్ మార్కింగ్. ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ చాలా ఎక్కువ ఉంది. అంటే ప్రతి ఒక్క క్వశ్చన్కి హాఫ్ నెగిటివ్ మార్కింగ్, సగం నెగిటివ్ మార్కింగ్. అంటే ఒక్క క్వశ్చన్ తప్పిపోతే సగం మార్కులు మనకి కట్ చేస్తారనమాట. అలాగే ఒకసారి ఎగ్జామ్ డేట్స్ చూసామంటే జూలై 27 నుంచి ఎగ్జామ్ డేట్స్ ఉంటాయి. మనం సెలెక్ట్ చేసుకున్న విండోని బట్టి కూడా మనకి ఎగ్జామ్ డేట్ ఉంటుందన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఈ ssc.gov. ఇందులోకి వెళ్ళేసి ఈ సెలక్షన్ RH post details చూసుకొని దానికి అప్లై చేసుకోండి. ssc.gov.inకు సెలెక్ట్ చేస్తే 100 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది జనరల్ కేటగిరీ వాళ్ళు. Okay, thank you everyone, thank you.